ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను విశ్లేషించి పార్టీని తిరిగి గాడిలో పెట్టడానికి వైసీపీ చీఫ్ jagan ప్రయత్నిస్తున్నారు. నేడు విశాఖ వైసీపీ కార్పొరేటర్స్ తో jagan తో భేటీ కానున్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చిస్తారు. ఇక ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి రిపోర్టులు తెప్పించుకుంటున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తారని సమాచారం. ప్రతి మంగళవారం లేదా బుధవారం నాయకులతో భేటీ ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను విశ్లేషించి పార్టీని తిరిగి గాడిలో పెట్టడానికి వైసీపీ చీఫ్ jagan ప్రయత్నిస్తున్నారు. నేడు విశాఖ వైసీపీ కార్పొరేటర్స్ తో jagan భేటీ కానున్నారు. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
జ్యోత్స్న, విశాఖపట్నం కార్పొరేటర్స్ తో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సమావేశం అవుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా పార్టీ ఓటమి తరువాత ఈ సమావేశం అన్నది నిర్వహించడం ఇప్పుడు పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశం అవుతుంది. ఒకప్పుడు ఎమ్మెల్యేలతోనే అసలు కనీసం ఒకసారి కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించని jagan ఈ రోజు కార్పొరేటర్ స్థాయి వ్యక్తులతో కూడా ఈ సమావేశాన్ని నిర్వహించడం పట్ల పూర్తిగా పార్టీని బలోపేతం చేయాలన్న లక్ష్యం దిశగా ఈ సమావేశం నిర్వహిస్తున్నారు అన్నది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో ఒక టాక్ నడుస్తా ఉంది. అయితే విశాఖపట్నం ప్రధానంగా ఈ ఈ విశాఖపట్నం కార్పొరేటర్స్ తో ముందుగా సమావేశం అవడానికి కూడా ఒక ప్రధానమైన కారణం ఉంది. ఎందుకనంటే విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల నోటీస్ ఆల్రెడీ రావడం జరిగింది, నోటిఫికేషన్. దీంతో ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా వైసీపీ కైవసం చేసుకోవాలన్న ఒక ఆలోచనలో పార్టీ అధిష్టానం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు దాకా విశాఖపట్నంకి తొంభై ఎనిమిది వార్డులకు సంబంధించి యాభై ఎనిమిది మంది కార్పొరేటర్స్ వైసీపీ పార్టీ నుంచి ఉన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల కోటాలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ మొత్తం కార్పొరేటర్స్ అందరూ కూడా ఓటింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ స్థానాన్ని దక్కించుకునే అవకాశం ఉంటుంది. అలాగే దానికి ముందుగా స్టాండింగ్ కమిటీని కూడా వైసీపీ కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళని బలోపేతం చేయాలన్న ఆలోచనలో jagan ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పొలిటికల్ పరిణామాలను చూస్తే మాత్రం కొంత మార్పు అనేది కనిపిస్తా ఉంది. ఇప్పటికే మొన్న టీడీపీ జనసేన కూటమిలోకి దాదాపుగా పద్నాలుగు మంది కార్పొరేటర్స్ జంప్ అయ్యారు. అయితే మరికొంతమంది కూడా వెళ్లే ఆలోచనలో ఉన్నారు అని పెద్ద ఎత్తున పొలిటికల్ గా కొన్ని రూమర్స్ వచ్చిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా చేజారిపోకుండా ఉండేందుకు స్వయాన ఆయనే రంగంలోకి దిగి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు.
Okay
ఆ విధంగా పార్టీలో ఉన్న నేతల్ని కట్టడి చేసుకుంటే ఈ రెండు అంశాల మీద కూడా ఫోకస్ చేసుకునే అవకాశం ఉంటుంది అన్నది ప్రధానంగా ఒక రిపోర్ట్ అయితే jagan దగ్గర ఉంది. ఆ నేపథ్యంలో ఈ రోజు విశాఖ కార్పొరేటర్స్ తో సమావేశం అవుతున్నారు. మరోవైపు చూస్తే కనుక ఈ మొత్తం అన్ని పార్లమెంటరీ సెగ్మెంట్స్ నుంచి కూడా, అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి కూడా రిపోర్ట్స్ తెప్పించుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే ప్రధానంగా ఉత్తరాంధ్ర మీద చాలా ఫోకస్ చేశారు. వైసీపీ ఉత్తరాంధ్రాని క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి కానీ, గతంలో విజయసాయిరెడ్డి కానీ ఇట్లాగా కీలకమైన నేతలకు అప్పచెప్పి అటు బొత్స సత్యనారాయణ కానీ ఇట్లా కీలకమైన నేతలతో ఉత్తరాంధ్ర అంతటి మీద కూడా ఫోకస్ చేశారు. ముప్పై నాలుగు స్థానాల్లో ఉత్తరాంధ్రాని క్లీన్ స్వీప్ చేస్తే కనుక ఖచ్చితంగా వైసీపీకి చాలా బలం ఉంటుందని వాళ్ళు భావించినప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో కేవలం ఉమ్మడి విశాఖ జిల్లా, అల్లూరి జిల్లాలో రెండు స్థానాలు తప్పితే ఇరవై ఎనిమిది స్థానాల్లో పార్టీ ఓటమి పాలైంది. వీటిలన్నింటినీ కూడా పటిష్టంగా ఒక నివేదికను తీసుకొని వచ్చి దాని మీద పార్టీ బలోపేతం, పార్టీ ఓటమికి గల కారణాలని విశ్లేషించే అవకాశం ఉంది.
right
మరోవైపు చూసుకుంటే కనుక ఈ రోజు కార్పొరేటర్స్ తో సమావేశం అవుతున్న నేపథ్యంలో ఇది కూడా ఒక చర్చకు దారితీస్తుంది.
right
ఈ సమావేశంలో విశాఖ కార్పొరేటర్స్ అందరినీ కూడా పార్టీలో కట్టడి చేసి వాళ్ళని ఆపగలిగితే స్టాండింగ్ కమిటీ ఒకటి వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు మేయర్ పీఠాన్ని చేజార్చుకోకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మేయర్ పీఠం మీద కాన్సన్ట్రేషన్ తోనే ఖచ్చితంగా ఈ స్టాండింగ్ కమిటీ మీద కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి కూటమి గేట్లు తెరిచి వైసీపీ కార్పొరేటర్స్ అందరినీ కూడా అందులోకి ఆహ్వానించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఇప్పటికే పద్నాలుగు మంది చేరారు. మరోవైపు MLC అంటే స్థానిక సంస్థల కోటాలోని ఎమ్మెల్సీ ఎన్నిక.
okay right right Anuradha.